పిల్లలకు తల్లిపాల కంటే శ్రేష్టమైనవి ఇంకేమీ లేవని, బిడ్డ పుట్టిన ఆరు నెలల వరకు తల్లిపాలు తప్పనిసరి చేస్తే భవిష్యత్తులో పిల్లలు వైరస్, బ్యాక్టీరియాతో పోరాడగలరని తల్లిపాల వారోత్సవాల కార్యక్రమంలో భాగంగా కలెక్టర్ వారి ఆదేశాలతో మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమంని తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ ప్లాట్ఫారంపై బుధవారం నిర్వహించారు.
మొట్టమొదటిగా తల్లి పాలు ఇవ్వడం వల్ల తల్లికి హార్మోన్ ఇంబ్యాలెన్స్ రాకుండా ఉంటుంది. రెండవది తల్లి బరువు పెరగకుండా ఉంటుంది. మూడవది తల్లికి దీని ద్వారా రాబోయే సంతానోత్పత్తి పెరగడానికి అవకాశాలు ఉంటాయి. దీని నుండి అత్యంత ప్రమాదకరమైన క్యాన్సర్ వ్యాధి నుంచి కూడా కాపాడుకోవచ్చు. ఇంకా పిల్లలకు వచ్చిన ఉపయోగాలు ఏంటంటే దీని ద్వారా తల్లి ద్వారా వచ్చే ఇమ్యూనోగ్లోబులిన్స్ వల్ల అత్యధిక ఇమ్యూనిటీ అనేది పొందే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. పౌష్టిక పదార్థాలు అనేది దీంట్లో దొరుకుతూ ఉంటాయి. అంతేకాకుండా దీని ద్వారా డైజెస్టివ్ సిస్టమ్ అనేది బాగా పెరుగుతుంది. ఇంకా మేము వీటిలో చెప్పే జాగ్రత్తలు ఏం చెప్తున్నామంటే తల్లి పాలు ఇచ్చేటప్పుడు పడుకుని ఇవ్వడం కన్నా, సర్జరీ అయిన వారు తప్ప మిగతా వాళ్ళు పడుకుని ఇవ్వడం కన్నా కూర్చుని ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ అంటే ఈ ఏదైతే ఎత్తుకునే పొజిషన్ ఉంటుందో ఆ పొజిషన్లో పాలు ఇవ్వడం అనేది ముఖ్యమని చెప్తున్నాము.